తొలి కలయిక పదమూడవ భాగం. హాయ్ రియా అన్నాడు ఈశాన్ ఫోన్ లిఫ్ట్ చేసి. ఎక్కడ ఉన్నావు ఈశాన్? మీ డాడ్ వర్క్ చెప్పారు కదా, ఆ పనిలోనే ఉన్నాను. హో ఓకే, బిజీగా ఉన్నావా? పర్వాలేదు మాట్లాడు అన్నాడు. ఫోన్లో కాదు, నేరుగా మాట్లాడాలి. ఓకే, ఒక గంటలో ఆఫీస్కి వస్తాను అన్నాడు. ఆఫీస్కి వద్దు, నేను ఆఫీస్లో లేను, నా గెస్ట్ హౌస్లో ఉన్నాను అంది రియా. గెస్ట్ హౌస్కి రమ్మంటుందేంటి అని మనసులో అనుకుంటూ, హో అయితే అక్కడికి రానా అన్నాడు. అవును, లొకేషన్ షేర్ చేస్తాను, ఇక్కడకు వచ్చేసేయ్ అని చెప్పింది. ఓకే రియా, బట్ ఆల్ ఓకేనే కదా? అర్జెంట్ అయితే చెప్పు, ఇప్పుడే వచ్చేస్తాను అన్నాడు. వద్దు, అర్జెంట్ ఏం లేదు, జస్ట్ మాట్లాడాలంతే, నువ్వు పని చూసుకొని రా అని కాల్ కట్ చేసింది రియా. ఏదో టెన్షన్లో ఉంది. రిషి దగ్గరికి కదా వెళ్ళింది, అక్కడ ఏమైనా జరుగుంటుందా అనుకున్నాడు మనసులో. ఎనీవేస్, మనకైతే ఒక మంచి అవకాశం వచ్చింది, దీన్ని మిస్ చేసుకోకూడదు. ఈ అడ్వాంటేజ్తో రియా మనసులోకి దూసుకుని వెళ్ళిపోవాలి నేను అనుకుంటున్నాడు ఈశాన్ మనసులో. అలా అనుకుంటూనే పని వేరే వాళ్ళకి అప్పచెప్పి చెప్పినట్లుగానే ఒక గంటలో రియాను చేరుకున్నాడు ఈశాన్. బయట నుండి గెస్ట్ హౌస్ చూసి, అబ్బో భలేగా ఉందే, మగవాళ్ళకి ఏమాత్రం తగ్గదు ఈ రియా అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్తాడు. రియా సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉంది. హాయ్ రియా అంటూ డోర్ నాక్ చేశాడు ఈశాన్. రా ఈశాన్, నీకెందుకు పర్మిషన్ అంది రియా సరిగ్గా కూర్చుంటూ. Thank you అంటూ లోపలికి వెళ్ళాడు. కూర్చో ఈశాన్ అంటూ రియా లేస్తూ వాటర్ తీసుకొని వచ్చింది. Thank you అని మళ్ళీ చెప్పాడు ఈశాన్ నవ్వుతూ. అబ్బో, ఇలాంటి ఫార్మాలిటీస్ కూడా ఉన్నాయా, ఇవి కూడా తెలుసా దీనికి అని మనసులో అనుకుంటూ. ఫుడ్ తినేసి వచ్చావు కదా అడిగింది రియా. లేదు రియా అన్నాడు ఈశాన్. అయ్యో తినేసి వచ్చుండొచ్చు కదా అంది. నీతో కలిసి తిందామని అనుకుంటూ వచ్చాను అన్నాడు. ఇది జస్ట్ గెస్ట్ హౌస్ ఈశాన్, ఇల్లు కాదు అంది రియా. అయితే ఏం, ఆర్డర్ చేసుకొని తినొచ్చు కదా అన్నాడు ఈశాన్. ఇప్పుడు ఆర్డర్ పెట్టి ఎప్పటికీ వచ్చేది అంది రియా. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ఎవరో పిలిచిన శబ్దం వినిపించింది. డోర్ దగ్గర ఫుడ్ డెలివరీ బాయ్. వస్తున్నా అంటూ ఈశాన్ వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చాడు. డెలివరీ బాయ్ వెళ్ళిపోయాడు. అంటే ముందే ఆర్డర్ పెట్టేశావా అడిగింది రియా. హా, ఎందుకో నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే ఏదో టెన్షన్లో ఉన్నావని అనిపించింది. సో ఈ టెన్షన్లో ఏం తింటావు అని నేనే ఇద్దరికీ ఆర్డర్ పెట్టేశాను అన్నాడు ఈశాన్. ఈశాన్ని చూస్తూ ఉంది రియా. డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ సర్ది, ఏంటి ఆలోచిస్తున్నావు, రా తిందాం, ఆకలిగా ఉంది, టైం రెండు అన్నాడు ఈశాన్. హా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి, thank you so much Ishan, ఇలా ఒక్కరోజు కూడా నా కోసం ఆ ఇడియట్ ఆలోచించనే లేదు అంది రియా కళ్ళ నిండా నీళ్లతో. హే రియా, నువ్వేడుస్తున్నావా అన్నాడు ఈశాన్. లేదంటూ కళ్ళ నీళ్లను తుడుచుకుంటూనే చెప్పింది రియా. ఇంతకీ ఎవరా ఇడియట్ అడిగాడు.
ఇంకెవరు, ఆ రిషి, వాడే నా జీవితానికి పట్టిన శని అంది ఆవేశంగా రియా. ఓకే ఓకే, నువ్వేదో కోపంలో ఉన్నావు, నాకు బాగా అర్థమవుతుంది. బట్ ఏదైనా సరే తినేసి మాట్లాడుకుందాం, మనకు చాలా సమయం ఉంది అన్నాడు ఈశాన్. రియా ముందు ఫుడ్ పెట్టిన ప్లేట్ పెట్టి ఈశాన్ని చూస్తుంటే రియా హాయ్ తిను అన్నాడు ఈశాన్. నువ్వు కూడా తిను అంటూ చిన్న స్మైల్తో చెప్పింది రియా. అబ్బా, ఆ నవ్వుకే కడుపు నిండిపోతోంది అన్నాడు ఈశాన్. అయితే తినకు అంది రియా. నిజంగా తినొద్దంటావా చెప్పు, తినను అన్నాడు ఈశాన్. హే అదేం లేదు, జస్ట్ జోక్ చేశాను అని చెప్పింది రియా. బ్రతికించావన్నాడు ఈశాన్. ఆ మాటకు రియా గట్టిగా నవ్వేసింది. ఆ నవ్వుని చూస్తూ ఉండిపోయాడు ఈశాన్. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఒక అరగంటలో తినేసి ఆర్డర్ పెట్టిన జ్యూస్ తాగేసి ఇద్దరు హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నారు. హా ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అడిగాడు ఈశాన్. రిషి ఆఫీస్లో రియాకు జరిగిన అవమానం గురించి మొత్తం చెప్పింది రియా. వాడికి నువ్వంటే అసలు చిన్నప్పటి నుండి ఇష్టం లేదా, లేదా వాడికి పెళ్ళైన తర్వాత నువ్వు వాడికి నచ్చడం లేదా అని అనుమానంగా అడిగాడు ఈశాన్. ఆ వెధవకు నేను చిన్నప్పటి నుంచే ఇష్టం లేదు ఈశాన్. నన్ను చూస్తే ఏదో వాడికి పాములు జర్రులు పాకుతున్నట్లుగా ఉంటుందనుకుంటా అంది. అలాంటప్పుడు నువ్వెందుకు వాడినే ప్రేమిస్తున్నావు అని అడిగాడు ఈశాన్. ఏం చేసేది, చిన్నప్పటి నుండి వాడంటే ఎక్కువగా ప్రేమ పుట్టేసింది నాకు, అది ఇప్పటికీ వదిలి వెళ్ళనని అంటోంది అంది రియా బాధగా కోపంగా. కానీ ఇప్పుడు ప్రేమ కంటే రిషి ప్రవర్తన చూసి అసహ్యం ఎక్కువగా వస్తోంది అంది రియా. అదే కదా నాకు కావాలి, రగులుతున్న అగ్గిలో ఇప్పుడు కొంచెం నెయ్యి పోస్తే ఇంకా బాగా మండుతుంది అని మనసులో అనుకుంటున్నాడు ఇషాన్. నిజం చెప్పాలి అంటే నాకు నువ్వు బాగా నచ్చావు రియా అంటూ పైకి లేస్తూ చెప్పడం మొదలుపెట్టాడు ఇషాన్. రియా ఇషాన్నే చూస్తూ ఉంది. నాకు అసలు చిన్నప్పటి నుండి నువ్వు ఎవరో అని తెలీదు, బట్ ఎప్పుడైతే కామేష్ అంకుల్ని పిక్ పంపించి నా కూతురు నచ్చితే పెళ్లి చేసుకుంటావా అని అడిగాడో, నీ ఫోటో చూశాక నిన్ను ఎవరైనా కాదని అనుకుంటారా చెప్పు. అప్పుడే మా డాడ్ నీకు రిషి అంటే ఇష్టం, అది పెళ్లిపీటల వరకు వచ్చి ఆగిపోయిన సంగతి మొత్తం అంతా చెప్పారు. ఆ తర్వాత మీ డాడ్ కాల్ చేసి ఇంకా రిషి రియా జీవితంలో లేనట్లే, అది రియా అర్థం చేసుకోవటం లేదు, నువ్వే తన మనసుకి దగ్గరే తనని మార్చి పెళ్లి చేసుకునేలా చేయాలని చెప్పారు. మాకున్నది ఒకే ఒక్క కూతురు, మాకు మాత్రం తనకి పెళ్లి చేసి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని, అది చూసి ఈ జన్మకి ఇది చాలనుకొని సంతోషంగా పోతాం నేను నా భార్య. కానీ ఆ పిచ్చి తల్లిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయలేము. చిన్నప్పటి నుండి తను అడిగింది అడగనివి అన్నీ తన ముందర పెట్టాను. రిషికి రియా అంటే ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ కూతురి మీద ప్రేమతో తనంటే ఇష్టం లేని రిషితో పెళ్లి జరిపించాలి అనుకున్నాను.
రిషి వాళ్ళ తాత చనిపోయినప్పుడే ఈ విషయం గురించి అడిగితే నిక్కచ్చిగా చెప్పేశాడు, నేను పెళ్లి చేసుకోను అని. అందుకే వాడు బ్రతికుంటేనే కదా రియా పెళ్లి చేసుకోకుండా ఉంటుంది. వాడు చస్తే ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు, ఆ తర్వాత అయినా రియాని ఎలాగో ఇంకొకరితో పెళ్లికి ఒప్పిస్తాను అనే నమ్మకంతో రిషిని అంతం చేయడానికి ప్లాన్ చేస్తే ఆ సమయంలో ఎవరో కాపాడారు. అది హరిణినే, నీకు తెలుసుగా. అందువల్లే ఇప్పుడు బిడ్డ. ఇప్పుడు రిషి వేరే పెళ్లి చేసుకున్నాక, అది కూడా ఒక బిడ్డకు తండ్రి అయ్యాక ఇక చచ్చిన రియా వైపు కన్ను కూడా చూడడు. అదంతా చెప్తే వినే పరిస్థితిలో రియా లేదు. కాబట్టి నువ్వే దగ్గరుండి మార్చాలి అన్నాడు. సరే అని ఎలాగో ఇలాంటివి ఈ జనరేషన్లో చాలా కామన్ అని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక నువ్వు రిషి మీద చూపించే ప్రేమ చూసి అంకుల్తో ఒక్కటే చెప్పాను, రియాని మార్చడం అంత ఈజీ కాదని, రిషి మీద ప్రేమ కాదు ప్రాణాలు పెట్టుకొని ఉందని. సో మనమే ఎలాగైనా రిషితో రియాని దగ్గర చేయాలి, ఆ హరిని దాని కొడుకు పీడ వదిలించి అని చెప్పాను. ఇదంతా వింటున్న రియాకి ఇషాన్ నా మీద ఎంత శ్రద్ధ తీసుకున్నాడు అనిపించింది. డాడ్, మామ్ నా గురించి, నా జీవితం గురించి ఎంతగా బాధపడుతున్నారు. ఛా, ఇదంతా నా పిచ్చి వల్లనే, ఆ రిషి వల్లనే అని ఆలోచనలో ఉండగా ఆలోచిస్తున్న రియాని చూసి నా మాటలు బాగా పనిచేస్తున్నాయి అనుకున్నాడు ఇషాన్. ఈ దెబ్బకు నా దగ్గరకు రావాలి తప్పదు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు ఇషాన్. రియా అంటూ పైకి పిలిచాడు. హా అంటూ ఇషాన్నే చూసింది రియా. ఏమైంది? ఏమీ లేదు ఇషాన్, నన్ను మా ఇంటి దగ్గర దింపేస్తావా, కొంచెం తలనొప్పిగా ఉంది అంది రియా. అయ్యో ఎక్కువగా చెప్పేశాను వాటి గురించి, నువ్వేం ఆలోచించుకో, ఎలాగైనా రిషిని అంటూ ఉండగా ఇషాన్ ప్లీజ్ ఇంకోసారి రిషిని నన్ను కలుపుతానని చెప్పకు, ఇక నుంచి వాడు నేను ప్రేమించిన రిషి కాదు, బద్ద శత్రు అంది కోపంగా రియా. అంటే అంటూ ఉండగా ఇషాన్ ఇవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం please, I want take rest, driving చేయలేను, అందుకే నీ హెల్ప్ అడుగుతున్నాను అంది రియా. అయ్యో అదేం పర్వాలేదు, రా వెళ్దాం, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకొని వెళ్దామా అన్నాడు. నో నీడ్, కొంచెం సేపు పడుకుంటే సరిపోతుంది. ఓకే అలాగైతే ఇక్కడే పడుకో అన్నాడు ఇషాన్. లేదు మామ్ని చూడాలని ఉంది, అందుకే ఇంటికి వెళ్ళిపోవాలి అంది Riya. Okay I can understand అంటూ కదిలాడు ఇషాన్. అలా ఇద్దరు కలిసి రియా ఇంటికి చేరుకున్నారు. ఓకే రియా, మళ్ళీ రేపు ఆఫీస్లో కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోబోయాడు. అదేంటి ఇంట్లోకి రా అంది. లేదు కొంచెం పని ఉంది, టేక్ కేర్ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ఇషాన్.
వెళ్తూ ప్లాన్ పక్కాగా వర్కౌట్ అయిందని మనసులో సంతోషించాడు. లోపలికి వెళ్ళిన రియాకు వాళ్ళ మామ్ ఎదురుగా హాల్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండడం కనిపించింది. మామ్ అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది రియా. రియా, ఏమైంది బేబీ, ఎనీ ప్రాబ్లం అడిగింది. నో మామ్, జస్ట్ నీకు దగ్గరగా ఉండాలని అనిపించింది. మామ్, నీ ఒడిలో పడుకోనా అడిగింది. What baby, నువ్వు అడగాల, కమాన్ అని రియా రూమ్కి తీసుకొని వెళ్ళి బెడ్ మీద కూర్చుని తన ఒడిలో పడుకోబెట్టుకుంది. బేబీ ఆల్ ఓకేనా, ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు అంది. లేదు మామ్, I'm okay, కొంచెం హెడేక్ అంతే, నిద్రపోతే సరిపోతుంది అంది రియా. అయ్యో, హెడేక్ ఎందుకు వచ్చింది, డాక్టర్కి ఏమైనా కాల్ చేయనా ఫోన్ చేయనా అడిగింది. పోనీ కాఫీ తాగేసి టాబ్లెట్ వేసుకొని పడుకో బేబీ అంది. అదేం వద్దు మామ్ ప్లీజ్ అంటూ కళ్ళు మూసుకుంటూ, I'm so sorry mom, నువ్వు డాడ్ నా వల్ల చాలా బాధపడుతున్నారు, తొందరలోనే మీ బాధలకు ఫుల్ స్టాప్ పెడతాను అనుకుంటూ ఆలోచిస్తూ పడుకుని పోయింది. హ్యాపీగా నిద్రపో బేబీ అంటూ తల నిమురుతూ ఉంటే రియా ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. మరొక వైపు ఏడు గంటలకు రిషి ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత కూడా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. చిన్న పనులన్నీ చేసేసి కొంచెం నారాయణమ్మతో అది ఇది మాట్లాడి కిచెన్లోకి వెళ్ళింది హరిత. అప్పటికే డిన్నర్ అంతా ప్రిపేర్ చేసేసి ఉంది ప్రియా. అత్తయ్య అప్పుడే ప్రిపేర్ చేసేసారా, నేను హెల్ప్ చేద్దామనుకున్నాను అంది. అదేం వద్దు, నువ్వు కిచెన్లోకి రావాల్సిన అవసరం ఏమీ లేదు, చిన్నాన్ని చూసుకొని హెల్త్ చూసుకో చాలు, నాకు అవసరమైతే నేనే పిలుస్తాను, అయినా నాకు తోడుగా పని మనిషి ఉందిగా అంది ప్రియా. అయినా నేనంటూ ఉన్నాగా అంది హరిత. చిన్న ఏం చేస్తున్నాడు? నిద్రపోయాడత్తయ్య అని చెప్పింది. అయితే వెళ్ళి కొంచెం సమయం రిషితో గడుపు, వాడు ఆఫీస్ నుండి వచ్చాక నీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటాడుగా అంది. చిన్న లేస్తే నేను పిలుస్తాను, నువ్వు వెళ్ళు అంది ప్రియా ప్రేమగా. ప్రియా చూపించే ప్రేమకు హరిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటి, ఏమైంది, ఏమైనా మంటగా ఉందా, కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి అడిగింది ప్రియా. అదేం లేదత్తయ్య, నేను పైకి వెళ్తాను. సరే అంది ప్రియా. హరిత పైకి వెళ్ళి చూస్తే రిషి ల్యాప్టాప్ ముందర వేసుకొని ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. రిషి గారు అంది హరిత డోర్ దగ్గర నుండే. హాయ్ మేడం, ఏంటి అక్కడే ఉన్నావు, ఆయన ఇప్పుడు గుర్తుకొచ్చానా, నేను ఎప్పుడనగా పైకొచ్చాను అంటూ మాట్లాడుతున్నాడు. హరిత పరుగున వచ్చి గట్టిగా రిషిని హత్తుకుంటూ ఏడ్చేసింది. హే హరి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అంటూ అడిగాడు. ఆహా అంటూ తల అడ్డంగా ఊపింది, కానీ ఏడుస్తూనే ఉంది. మరి ఇంకేంటి, మీ వాళ్ళెవరైనా గుర్తుకొచ్చారా అని అడిగాడు మెల్లగా. లేదు అంది ఆ ప్రశ్నకు కూడా. మరి ఇంకేంటి మేడం, ఇలా చూడు అంటూ తల ఎత్తాడు పైకి. కళ్ళ నిండా నీళ్లు. హరిత కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ ఇలా కూర్చో, ఇప్పుడు చెప్పు ఏమైంది అడిగాడు.
అమ్మమ్మ అత్తయ్య నాతో ఎంత ప్రేమగా ఉన్నారో తెలుసా రిషి గారు? అర్థం కావడం లేదు అన్నాడు రిషి. నేను వాళ్ళకి నిజం చెప్పకుండా తప్పు చేస్తున్నాను రిషి గారు. వాళ్ళు చూపించే ప్రేమ నా వల్ల కావడం లేదు. అక్క గురించి చెప్పాలని ఉంది అంది హరిత. వాట్ అంటూ షాక్ అవుతూ ఎందుకు హరి అడిగాడు రిషి. అవును రిషి గారు, మనం వాళ్ళ దగ్గర అబద్ధం చెప్తూ తప్పు చేస్తున్నామేమో అనిపిస్తోంది. దాన్ని తప్పు అనరు హరి. వాళ్ళకైనా కనీసం మనం పడే బాధ లేకుండా ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పే నిజం చెప్పడం వల్ల ఏంటి లాభం? వాళ్ళ కనీసం ఈ మాత్రం ప్రశాంతత కూడా ఉండకుండా పోతుంది. అబద్ధం వలన వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు. ప్లీజ్ నువ్వు అలాంటి డెసిషన్ తీసుకోకు. అండ్ నీకు తెలుసు గ్రానీ కండిషన్, అవునా అన్నాడు. హా, అమ్మమ్మ రేపు శ్రావణి ఆంటీని కలవాలని అనుకుంటున్నారు అంది హరిత. హో, అయితే నీకు అక్క ఉన్నట్లు అస్సలు చెప్పొద్దు అని చెప్పు. కేవలం నువ్వు మాత్రమే మీ అమ్మ నాన్నలకు పుట్టావని చెప్పు, ఓకేనా అన్నాడు. ఓకే సరే. నువ్వెందుకు నన్ను ఇంకా రిషి గారు అని పిలుస్తున్నావు? హా అంది అర్థం కానట్లుగా హరిత. అదే నువ్వు నన్ను బావ అని పిలవచ్చుగా అన్నాడు. బావ అన్నా? అదేంటి? అదేంటేంటి, నువ్వు నాకు మేనత్త కూతురివి అండ్ నేను నీకు మేనమామ కొడుకుని. మనం పెళ్లి కాకముందే రిలేటివ్స్, అది గుర్తుందా నీకు? హా గుర్తుంది. మన కుటుంబాలు కనుక దూరం కాకపోయి ఉంటే మనం చిన్నప్పటి నుండి కలిసే పెరిగేవాళ్ళం కదా. హా అవును అంటూ ప్రియా గతం గురించి చెప్పిందంతా తలుచుకుంది. కళ్ళ ముందు కదలాడింది హరితకు. హలో, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు రిషి గారు, మీకు ఒక విషయం చెప్పాలి అంది. దానికెందుకు అంతగా ఆలోచిస్తున్నావు చెప్పు అది అని అంటూ ఉండగా అమ్మ హరిణి అనే పిలుపు. వస్తున్నా అత్తయ్య అంటూ వెళ్ళపోతుంటే హరిత, హరి చిన్నాని తీసుకొని పైకిరా అన్నాడు రిషి. సరే ఓకే అని ఫాస్ట్గా వెళ్ళింది హరిత. చిన్న అప్పటికే ఎక్కువగా ఏడుస్తూ ఉన్నాడు. రంగమ్మ పాల పౌడర్ కలుపుతుంటుంది. హరిత వెళ్ళి చిన్నాని తీసుకొని ఆడిస్తుంటే వెంటనే చిన్న ఏడుపాపేసి హరిత భుజం పైన పడుకున్నాడు. అబ్బా, ఇంతసేపు ఇలా ఆగం చేసేశాడు, ఇప్పుడు చూడు ఎంత బాగా సైలెంట్ అయిపోయి చూస్తున్నాడో దొంగ పిల్లోడు. నీకు అమ్మ కావాలా, అందుకే అలా ఏడ్చావా అంటూ ప్రియా చిన్నాని చూస్తూ మాట్లాడుతుంటే పాలు తీసుకొని వస్తున్న రంగమ్మ, అదే అమ్మగారు కన్నతల్లి స్పర్శ అంటే అంది పాలిస్తూ. అంతే, ఆ మాటకు హరిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీడికి నేను కన్నతల్లి అని అనిపిస్తుందా? ఓ my God అంటూ ఒక్కసారిగా చిన్నాని చూసింది హరిత. ఏంటి హరితమ్మ అలా చూస్తున్నారు అడిగింది రంగమ్మ.
వీడికి రెండు నెలలే కదా, వాడికి తెలుస్తుందా నేను అమ్మ అని ఆశ్చర్యంగా అడిగింది హరిత. ఎందుకు తెలీదు, దానికి సాక్ష్యం ఇప్పుడే చూసావుగా. ఇంతసేపు నా దగ్గరుంటూ ఎలా ఏడ్చాడో, నీ దగ్గరికి రాగానే అంత హాయిగా భయం లేకుండా ఉన్నాడు. అది పిల్లలకు తెలుసు, అదే దీనికి సాక్ష్యం అంది ప్రియ. హరిత మళ్ళీ చిన్న వైపు చూస్తూ తన కళ్ళనే గమనిస్తూ, మీ అమ్మ నేను కాదని నీకు తెలుసా తెలీదా అనుకుంది. ఒకవేళ నేను మీ అమ్మ అనుకుంటున్నావా, పెద్దయ్యాక నీకు అర్థమవుతుందా అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటే హరి అని పిలిచిన శబ్దం హా అంటూ పైకి చూసింది. ఏంటి అలా చూస్తున్నావు చిన్నాని అంటూ కిందకు దిగుతూ అడిగాడు రిషి. తనేమనుకుంటుందో ప్రియ చెప్పింది. రిషి కూడా కొంచెం ఆశ్చర్యపోతూ, హో అవునా, ఎంతైనా అమ్మ అమ్మే అని ఇంతకు ముందు నేను చెప్పానుగా, ఇప్పుడు చిన్న కూడా చెప్పాడన్నమాట తన కన్న తల్లిని గుర్తిస్తూ అన్నాడు హరితని చూస్తూ రిషి. అంతే అంతే, ఆ పిచ్చి పిల్లకి అది అర్థం కావటం లేదు. నాకు కిచెన్లో పని ఉంది, మీ ఇద్దరు మాట్లాడుకుంటూ చిన్నాని ఆడిపిస్తూ ఉండండి అంటూ ప్రియ లోపలికి వెళ్ళిపోయింది. చిన్నాని చేతుల్లోకి తీసుకుంటూ బాసిన పెట్లు వేసుకొని పడుకోపెట్టుకొని పాల డబ్బా తీసుకుంటూ, అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు హరి అన్నాడు రిషి చిన్నాకి పాలు తాగిస్తూ. వాడికి అర్థమవుతుందా రిషి గారు పెద్దయ్యాక అంది హరిత దిగులుగా. ఎలా తెలుస్తుంది? ఒక నిజాన్ని ఎవరైనా దాచాలి అని అనుకుంటే ఎలాగైనా దాస్తారు, బయట పెట్టాలి అనుకుంటే పెడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాగర్ నా దగ్గర నీ గురించి నిజం చెప్పాడు, అది నాకు అవసరం. మనం ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు, అది వాళ్లకు బాధిస్తుంది అని, అది వాళ్లకు అనవసరం అని. అలాగే చిన్నాకి కూడా చెప్పాం. వాడికి ఊహ తెలిసినప్పటికీ నువ్వు నేను అమ్మా నాన్నలాగా ఉంటాము, మరి వాడికి ఎందుకు అనుమానం వస్తుంది చెప్పు అన్నాడు రిషి. ఏంటో ఇప్పటి నుండే వీడు టెన్షన్ పెడుతున్నాడు అంది హరిత. అదేం లేదు, నువ్వే ఏదేదో ఆలోచించి టెన్షన్ పడుతున్నావు. హా మీకేంటి, నా పరిస్థితిలో ఉంటే అర్థం అవుతుంది అంది బాధగా. అంటే ఇప్పుడు నేను నీ బాధను అర్థం చేసుకోలేదు అంటావా అన్నాడు రిషి బాధగా. నేను అలా అనలేదు రిషి గారు అంది రిషి బాధ చూసి హరిత. నువ్వు అలాగే అన్నావు నాకు తెలుసు అన్నాడు కావాలనే హరిత మైండ్ డైవర్ట్ చేయాలని. అయ్యో లేదు, నిజంగానే. అవునా, అయితే ఇలా చెప్పు, నువ్వు నన్ను నిజంగానే అలా అనలేదు అని అనుకుంటాను. ఏం చెప్పాలి అడిగింది. I love you బావా అని చెప్పు అన్నాడు రిషి. వాట్ అంది హరిత. ఏంటి చెప్పవా? అయితే నువ్వు కావాలని అన్నావు నన్ను. హా సరిపోయింది, కావాలని నాతో ఆడుకుంటున్నారు కదా మీరు అంది. అదంతా నాకు తెలీదు, నువ్వు ఇప్పుడు చెప్తావా లేదా? రిషి గారు ప్లీజ్, అలా చెప్పలేను నేను అంది హరిత. సరే నువ్వు అలా చెప్పేంత వరకు నేను బాధపడుతూనే ఉంటానులే అని దిగులుగా బాధగా కావాలనే మొహం పెట్టాడు రిషి. అబ్బా ఇదంతా మీరు కావాలనే ఇలా చేస్తున్నారు, చెప్తాను వినండి అంది హరిత. అంత ఇష్టం లేకుండా చెప్పాల్సిన అవసరం లేదులే అన్నాడు రిషి ఉడికిస్తూ హరితను.
హరిత చిన్నగా స్మైల్ చేస్తూ రిషి చెవి పట్టుకొని లాక్కొని I love you Rishi బావగారు అంది చాలా ప్రేమగా. అబ్బా నా జన్మ ధన్యమైపోయింది అన్నాడు రిషి నవ్వుతూ. నా జన్మ కూడా రిషి అని బయటికి వస్తూ అంది నారాయణమ్మ. హే గ్రాని, నువ్వు విన్నావా అన్నాడు రిషి. మరి అంతా విన్నాను, అంతా చూశాను అంటూ, హా మనోరాలా నీలో చాలా ఉందే అంది నారాయణమ్మ. అయ్యో అమ్మమ్మ, అది రిషి గారే అలా చెప్పమని బలవంతం చేశారు అంటూ నారాయణమ్మను పట్టుకోవడానికి వెళ్ళింది. అంటే నా మీద ప్రేమ లేదా నీకు అంటూ అడిగాడు రిషి. దానికి ప్రేమ ఉంది, బావా అని పిలిచే హక్కు ఉంది అంటూ కూర్చుంటుంది నారాయణమ్మ. ఆ అందుకే అలా పిలవమని చెప్పాను గ్రాని. అవును హరిణి, నువ్వు ఇక మీదట బావా అనే పిలు రిషిని. అది చాలా అందంగా ఉంది పిలవడానికి వినడానికి కూడా. మీ ఇద్దరిని ఇంకా దగ్గర చేస్తుంది ఆ పిలుపు. నాకు ఆ ఆలోచనే రాలేదు, లేదంటే ముందే నిన్ను అలా పిలవమని చెప్పుండేదాన్ని కదా అత్తయ్య అంది ప్రియ కూడా యువతలకి వస్తూ. ఇక ప్రియని చూడంగానే హరితకు ఇంకా సిగ్గు ముంచుకొచ్చింది. మన హరిణికి చెప్తున్నా రిషి బావా అని పిలువని. హో అవునా, వాళ్ళ వరుస కూడా అదే కదా, మరి బావ మరదళ్ళు అంది ప్రియ కూర్చుంటూ. రిషి చిన్న పాలు తాగేశాడా అడిగింది నారాయణమ్మ. హా తాగేశాడు, ఆయన నిద్రపోలేదు అన్నాడు రిషి. రెండో నెల పూర్తయిపోయిందిగా, ఇక ఆడుకుంటాడు. అర్ధరాత్రుల్లో బాగా జాగారం చేయిస్తాడు, మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అంది నారాయణమ్మ. ఇలా ఇవ్వు అంటూ నారాయణమ్మ చేతిలో పెడుతూ చిన్నాని రిషి, హే చిన్న, నీకు పేరు పెట్టాలి, నీకేం పేరు కావాలి అంటూ అడుగుతూ ఆడిస్తూ ఉంది నారాయణమ్మ. డిన్నర్ సమయం అవ్వడంతో దశరథ తన గదిలో నుండి వస్తూ వీళ్ళందరినీ చూశాడు. అందరూ చిన్నతో సరదాగా ఆడుకుంటూ నవ్వుకోవడం చూసి దశరథ పెదవులు కూడా విచ్చుకున్నాయి. రిషిలో కూడా చాలా సంతోషం కనిపించింది. ఇక నారాయణమ్మనైతే ఎప్పటి నుండో అలా చూడాలని అనుకుంటూ ఉండేవాడు దశరథ. కానీ వాళ్ళ నాన్న చనిపోయాక తన తల్లిని ఎప్పుడూ ఇంత సంతోషంగా చూడలేదు. ప్రియా మొహంలో కూడా చాలా ఆనందం కనిపిస్తోంది. అలా అందరినీ చూస్తూ హరితని చూశాడు. హరిత కూడా దశరథని కోపంగా చూస్తూ ఉంది. ఆ కోపం అర్థం చేసుకున్న దశరథ ప్రియా అని పిలిచాడు. ఒక్కసారిగా అందరూ దశరథని చూశారు. ప్రియ లేస్తూ ఏంటండి అడిగింది. డిన్నర్ సమయం అయింది, ఇంకా పిలవలేదు అన్నాడు దశరథ కోపంగా. అది అంటుండగా, ఏంట్రా నీ బెదిరింపు, ఖచ్చితంగా పిలవాలా ఏంటి, ఆకలైతే వస్తే పెడుతుంది కదా అంది నారాయణమ్మ. ఏం మాట్లాడకుండా దశరథ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అత్తయ్య, రిషి మీరు కూడా రండి, ఒకేసారి వడ్డించేస్తాను అంది ప్రియ. వద్దు మామ్, నేను హరి కలిసి తింటాం, మీరంతా తినేసేయండి అన్నాడు రిషి. హరిత చిన్నగా నవ్వింది. ఓహో, ఇద్దరు కలిసి తింటారో తినిపించుకుంటారో మీ ఇష్టం అంటూ నారాయణమ్మ లేస్తూ మనం వెళ్దాం అంది. ప్రియ నారాయణమ్మని తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెడుతూ ఇద్దరికి వడ్డిస్తూ ఉంది. ప్రియమ్మ, నువ్వు కూడా తినేసి తర్వాత చిన్నాని చూసుకోవాలి కదా, వాళ్ళిద్దరూ కలిసి తింటారు అంది నారాయణమ్మ.
సరే అత్తయ్య అంటూ దశరథ పక్కన కూర్చుని తింటూ ఉంది. ఏం రిషి తినడానికి రాలేదా అన్నాడు దశరథ. హరిణితో కలిసి తింటాడంట అని చెప్పాలా వద్దా అన్నట్లుగా చెప్పింది ప్రియ. అలా ముగ్గురు తింటూ ఉండగా రిషి హరిణి చిన్నాని ఆడిస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. చూడముచ్చటైన జంట. ఆ బిడ్డతో ఎంత సంతోషంగా ఉందో వాళ్ళని అలా చూస్తుంటే కదా ప్రియమ్మ అంది నారాయణమ్మ. అవునత్తయ్య, చాలా బాగున్నారు వాళ్ళు, ఇలాగే ఉండాలి, వాళ్ళ మీద ఎవరి దిష్టి పడకూడదు అంది ప్రియ. దిష్టి అంటే గుర్తుకొచ్చింది, ఆదివారం అందరికీ మధ్యాహ్నం నిలబెట్టి గుమ్మడికాయతో దిష్టి తీసేద్దాం, ఆ రోజు అమావాస్య కూడా చాలా మంచిది అంది నారాయణమ్మ. సరే అత్తయ్య అంది ప్రియ. వీళ్ళ మాటల్ని వింటూ ఇంకోవైపు రిషి వాళ్ళని చూస్తూ మనసులో వస్తున్న సంతోషాన్ని తను చేసిన తప్పు వల్ల దాచుకుంటూ మనసులోనే మురిసిపోతున్నాడు దశరథ. అలా పది నిమిషాల్లో వీళ్ళ డిన్నర్ తినేశారు. దశరథ తన గదికి వెళ్తూ నారాయణమ్మని తన గదిలో వదిలాడు. మందులు ఇచ్చి వేసుకో అని చెప్పి వేసుకున్నాక తన గదికి వెళ్ళిపోయాడు. ప్రియాకి చిన్నాన్ని తీసుకొని తన గదికి రమ్మని చెప్పింది నారాయణమ్మ. మీరు తినండి వెళ్ళి అంటూ చిన్నాన్ని తీసుకొని వెళ్ళిపోయింది ప్రియా. ఇద్దరు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. రిషికి ముందు వడ్డించి తను కూడా వడ్డించుకోపోతుంటే రిషి ఆపి ఇంకో ప్లేట్ వద్దు అన్నాడు. వద్దు అంటే అంది అర్థం కాక రిషి మాటలకు. అంటే ఈ ప్లేట్లో ఉన్న ఫుడ్డు నేను నీకు తినిపిస్తూ ఉండాలి, నువ్వు తినాలి అంటూ హరిత ముందు ఉన్న ప్లేట్ని తీసేసి తనకి వడ్డించిన ప్లేట్ని ముందర పెట్టాడు. అదేం వద్దు, ఎవరైనా చూస్తే అంటూ ప్లేట్ని తీసి రిషి ముందర పెడుతూ మీ ఫుడ్ మీరే తినాలి, నా ఫుడ్ నేనే తింటాను అంది హరిత. గ్రాని ఏం చెప్పి వెళ్ళిందో వినలేదా నువ్వు? ఏం చెప్పారు? తింటారో తినిపించుకుంటారో మీ ఇష్టం అందిగా. అంటే తింటారో అని కూడా అన్నారుగా అంది. అవును, నేను రెండోదే పట్టుకున్నా, పట్టుకుంటే పట్టుకోండి బావగారు, నేను మాత్రం తినిపించను అంది హరిత. ఎందుకు మరదలు అన్నాడు రిషి. అబ్బా రిషి గారు ప్లీజ్ మీరే తినండి. మళ్ళీ రిషి గారు ఏంటి, బావా అని పిలిస్తేనే పలుకుతాను. అండ్ ఇంకో విషయం, ఇప్పుడు నువ్వు తినిపిస్తేనే తింటాను అంటూ గడ్డం కింద రెండు చేతులు పట్టుకొని తినకుండా మారం చేశాడు చిన్న పిల్లాడిలా రిషి. హరితకు రిషి చేస్తున్న పనులు చూసి నవ్వొచ్చి సరే తినిపిస్తాను తినండి అంటూ అన్నం కలిపి నోట్లో పెట్టబోతుంటే రిషి నోరు తెరవడు. నోరు తెరవండి. నో బావా తిను అని చెప్పు అన్నాడు రిషి. సరే బావా తినండి అంది హరిత. వెరీ గుడ్, ఇలాగే ఫాలో అయిపో అంటూ ముద్దు ముద్దుగా గోరు ముద్దులు తింటున్నాడు హరిత చేతులతో రిషి. వీళ్ళని చూస్తూ పైనుండి దశరథ అలాగే నారాయణమ్మ గదిలో నుండి ఇద్దరు మురిసిపోతున్నారు. వీళ్ళెవరూ చూడలేదనుకుంటున్నారు, కానీ అందరూ చూస్తూనే ఉన్నారు. రిషి కూడా హరితకు తినిపించాడు. హరిత కళ్ళల్లో నీళ్లు, అవెందుకో అర్థం చేసుకొని కళ్ళు తుడిచాడు రిషి. అలా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటుంటే మిగిలిన వాళ్ళ మనసు నిండా సంతోషంతో వాళ్ళ వాళ్ళ గదులకి వెళ్ళిపోయారు. ఇద్దరు డిన్నర్ చేసేసి నారాయణమ్మతో కొంచెం సమయం కబుర్లు చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళ గదికి. చిన్నాకి ఏం కావాలో అది రిషి తీసుకొని చిన్నాని హరిత తీసుకొని వెళ్ళారు. నారాయణమ్మను పడుకోబెట్టి ప్రియ కూడా తన గదికి వెళ్ళింది. చిన్నాని నిద్రపుచ్చి ఇద్దరు బాల్కనీలో ఉండే ఉయ్యాలలో రిషి కూర్చుంటూ హరితను తన ఒడిలో కూర్చోపెట్టుకొని గట్టిగా హత్తుకున్నాడు. బావా, రేపు అమ్మమ్మ శ్రావణి ఆంటీని కలవాలని అనుకుంటున్నారు అంది. హా ఓకే అన్నాడు. రిషి చాలా ప్రశాంతంగా ఉన్నాడని అనుకుంటూ తనతో పుట్టిన ఇంకో పాప గురించి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది హరిత. హరి అన్నాడు రిషి. చెప్పు బావా. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు బావా, మనం సాగర్ వాళ్ళని కలవాలనుకున్నాం కదా, ఎప్పుడు కలుద్దాం అడిగింది. సండే కలుద్దాం అని చెప్పానుగా. వద్దు, సాటర్డే కలుద్దాం. ఎందుకు? సండే మధ్యాహ్నం వరకు ఇంట్లోనే ఉండాలంట, దిష్టి తీస్తారంతా ప్లానింగ్ ఏమీ చెయ్యొద్దు అని చెప్పారు బయటకు వెళ్ళడానికి. ఓకే, మనం డిన్నర్కి కలుద్దాం, అందులో ఏముంది? వద్దు బావా, లంచ్కే కలుద్దాం, చిన్నాని రాత్రులు బయటకు తీసుకుని వెళ్ళడం మంచిది కాదు. సరే, రేపు ఆఫీస్కి వెళ్తాను, ఎల్లుండి సాగర్ వాళ్ళని కలుద్దాం, సండే ఏమో సయ్యద్ పేరెంట్స్ వస్తారట అన్నాడు. సో ఆ రోజు వాళ్ళతో టైం సరిపోతుందన్నాడు రిషి. మేడం ఏదో డీప్గా ఆలోచిస్తున్నారు అని అర్థమవుతోంది, ఏంటో మాకు చెప్పండి అన్నాడు రిషి కొంచెం ముందుకు వాలుతూ హరిత పైన. నిజంగా ఏం లేదు బావా. ఓకే హరి, ఇలా నీతో చల్లని వారినెలలో ఉంటుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంది తెలుసా అన్నాడు. తెలుస్తుంది మీ మాటలలో అంది నవ్వుతూ. నీకు అన్నీ తెలుస్తాయి అంటూ అలా వెనక్కి వాలి హరితను కూడా తన మీదకు వాల్చుకుంటూ పడుకున్నాడు. అలా ఇద్దరు ఎప్పటికో కబుర్లు చెప్పుకొని గదిలోకి వెళ్ళి నిద్రపోయారు. మరొక వైపు రాత్రి పది గంటలు బాగా నిద్రపోయి అప్పుడే లేచింది రియా.